ఏ టాలీవుడ్ డైలాగ్ మీలో హీరోని మేకర్ చేసింది? పోకిరి పంచ్ నుండి మగధీర మాస్ వరకు ఈ పది ఐకానిక్ లైన్స్ రక్తాన్ని కాల్చి మనసును మీదట్టి తీస్తాయి. స్కిప్ చేయకండి, షాకింగ్ విషయాలు తెలుసుకోండి. Telugu సినిమా డైలాగ్స్ కేవలం స్క్రిప్ట్ లైన్స్ కాదు, ఇవి మన మీమ్స్లో వైరల్, రీల్స్లో రాక్ అయ్యే లెజెండ్స్. త్రివిక్రమ్, పూరి లాంటి రచయితల మాస్ మేనియా. ఈ పది కీలక పాయింట్స్ పోకిరి కమిట్ నుండి సింహ రెండో వైపు వరకు కవర్ చేస్తా. Number one, Pokiri commit mass Mahesh Babu theatre blast. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు. పూరి జగన్నాథ్ రాసిన ఈ లైన్స్ టూ థౌజండ్ సిక్స్లో రిలీజ్ అయ్యి బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. ఇప్పటికీ మీమ్స్లో ట్రెండింగ్, ఎందుకంటే ఇది లోయల్టీ లెసన్ లాంటిది. నా అభిప్రాయం టాలీవుడ్ హిస్టరీలో టాప్ పంచ్. కొందరు అంటారు ఓవర్ డ్రాప్ డ్రామాటిక్ అని, కానీ ఫ్యాన్స్ ఫీల్ అయితే ఇదే ఐకానిక్. మీరు కమిట్ అయ్యారా ఈ లైన్స్ కి? కామెంట్లో చెప్పండి. నెంబర్ టూ, గబ్బర్ సింగ్ తిక్క జల్సా స్వాగ్. నాకు కొంచెం తిక్కుంది, దానికి ఒక లెక్కుంది. హరిశంకర్ రాసింది. కష్టాలు ఎలా ఉంటాయో నేను చెప్తాను, నువ్వు విను, నువ్వు విను. Trivikram magic Jalsa two thousand eight జల్సాలో swag set చేశాయి. టూ థౌజండ్ ట్వెల్వ్ గబ్బర్ సింగ్తో మాస్ రీ ఎంట్రీ ఇచ్చి ఈ డైలాగ్స్ వెనుక పవన్ డెలివరీ ఫైర్ లాంటిది. సోషల్ మీడియాలో రీల్స్ బాంబ్లా పేలాయి, ఎందుకంటే అవి కూల్ కాన్ఫిడెంట్ బూస్టర్. కొందరు ఓల్డ్ స్కూల్ అన్నా కానీ ట్రెండ్ చూస్తే ఎవరు బీట్ చేయలేరు. మీ ఫేవరెట్ పవన్ లైన్ ఏది షేర్ చేయండి కామెంట్లో. Number three, Magadheera Ram Charan Chiranjeevi legendary. ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను. రాజమౌళి రాసిన ఎపిక్. వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా మాస్. టూ థౌజండ్ నైన్ మగధీరాతో హిస్టారికల్ హైప్ సెట్ చేసి టూ థౌజండ్ టూ ఇంద్రాతో ఫ్యామిలీ రివెంజ్ రాక్ ఇచ్చాయి. ఈ లైన్స్ వెనుక రచయితల క్రాఫ్ట్ సూపర్ డ్రామా ఎక్స్ప్రెషన్ అని కొందరు క్రిటిక్ చేస్తారు, కానీ ఫ్యాన్స్ ఫ్రెంజీగా చూస్తే ఇది మ్యాజిక్. మీరు రిపీట్ చేసిన లైన్ ఏది కామెంట్లో చెప్పండి. అలాగే అతడులో ఆ బ్రతుకు బ్రతుకుతున్నావా లేక బ్రతుకుతున్నానని బ్రతుకుతున్నావా? Mahesh Trivikram selfless vibe. Arjun Reddy నుంచి నువ్వు నన్ను వదిలేస్తే నేను చచ్చిపోతాను. అండ్ సింహ చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. బాలయ్య మాస్నెస్. మిర్చిలో కత్తి వాడటం మొదలు పెడితే నాకంటే బాగా ఎవడు వాడలేడు. Prabhas emotional twist. Business mans నీ టార్గెట్ టెన్ మైల్ అయితే పదకొండవ మైల్ ఓడితే దిమ్మ తిరిగిపోద్ది. మహేష్ పూరి మళ్ళీ రియాక్షన్ మోటివేషన్ గా డైలాగ్స్ వచ్చాయి. ఇవన్నీ చరిత్రలో ట్రెండ్ సెటర్స్. అలాగే ఛత్రపతిలో వీడిపోతే వాడు, వాడుపోతే మా ఓడని ఇంకెవడైనా వస్తే సూపర్ మైండ్ బ్లోయింగ్. ఇలాంటి మీకు నచ్చిన డైలాగ్స్ ఏమేమి ఉన్నాయో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. Thank you.